sri rama navami సందర్భంగా దేశవ్యాప్తంగా ఉన్న ఆలయాల్లో శ్రీరాముని పూజలు, రామ జన్మోత్సవాలు జరుపుకుంటారు. ఆదర్శ పురుషుడు, ఏకపతివ్రతుడు శ్రీరాముడు. అందుకే శ్రీరామనవమి రోజున కళ్యాణం చేసుకుంటే ఆదర్శ దంపతులుగా ఉంటారని అర్చకులు ప్రవీణ్ శర్మ అంటున్నారు. సంతానం లేక ఇబ్బందులు పడుతున్న వారికి సంతానం కలుగుతుందని అంటున్నారు.
మరి శ్రీరామనవమి రోజే సామూహిక కళ్యాణాలు ఎందుకు జరుగుతాయి అనంటే, రామచంద్రుల వారి యొక్క చరిత్ర చూసుకుంటే అందరికీ తెలిసిన విషయాలు ఏంటంటే, రాముల వారు సీతమ్మ వారిని విడిచిపెట్టేశారు, రాముల వారు అమ్మవారిని అగ్ని పరీక్ష చేశారు. కానీ అమ్మవారి యొక్క వైశిష్ట్యాన్ని అందరికీ లోకానికి తెలియజేయాలని చెప్పి రామచంద్రుల వారు ఆ విధంగా చేయడం జరిగిందే తప్ప ఏదో అనుమానించో ఏదో చేసో కాదు. అసలు వాస్తవంగా చెప్పాలంటే సీతారాములచంద్రుల వారిని ఆదర్శంగా తీసుకోవాలి. రామతత్వం ఏం చెప్తుంది అంటే, తండ్రిని అనుసరించు అని తండ్రి చెప్పిన మాటలు విన్నటువంటి వారు రామచంద్రుల వారు. అన్నని అన్నని అనుసరించు అని చెప్పి నా తమ్ముడు నన్ను అనుసరించినట్టు రామచంద్రుల వారిని అనుసరించినటువంటి లక్ష్మణస్వామి అక్కడ కనిపిస్తారు. భర్తను అనుసరించి వెళ్ళు అని అంటే సీతమ్మ వారు అంటే తన అడవులకు వెళ్తున్నాడు కదా, నేను ఇక్కడ రాజభోగాన్ని అనుభవించు అనుభవించవచ్చుగాక అని చెప్పి సీతమ్మ వారు ఉండిపోలేదు. సీతమ్మ వారు కూడా రామచంద్రుల వారితో పాటు వెళ్ళారు. అది ఆదర్శ దంపతుల యొక్క నిర్వచనం. ఆ విధంగానే శ్రీరామనవమి రోజు ఎవరైతే కళ్యాణం చేసుకుంటారో ఖచ్చితంగా వారు ఆదర్శ దంపతులుగా ఉంటారు. ఎవరైతే సంతానం లేకుండా బాధపడుతూ ఉంటారో వారు భక్తి శ్రద్ధలతో ఆ రోజు కళ్యాణం జరిపించుకుంటే ఆ రోజు వారు చేసేటటువంటి కళ్యాణంలో పాల్గొనేటువంటి పూజా ఫలం ద్వారా వత్సరం తిరగకుండా వారు కూడాను సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఈ యొక్క శ్రీరామనవమి రోజు ఎవరైతే భక్తి శ్రద్ధలతో వారు ఆ యొక్క కళ్యాణంలో తిలకిస్తారో, కళ్యాణాన్ని వీక్షిస్తారో, కళ్యాణంలో పార్టిసిపేట్ చేస్తారో వారికి కళ్యాణం తాలూకా ఫలం అనేది ఖచ్చితంగా లభిస్తుంది.